ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ అద్వైతామృత ప్రాప్తిరస్తు. గీతాప్రియులకు, ఆత్మస్వరూపులకు నమో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత వంద రోజుల్లో ఏడు వందల శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు అరవై మూడవ రోజు విశ్వరూప సందర్శన యోగంలో ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ఈరోజు మనం పారాయణం చేద్దాం. గతంలో పరమాత్ముడు అర్జునుడికి విశ్వరూపాన్ని పలు విధాలుగా, పలు రకాలుగా, అనేకమైన విభజనలతో, వైవిధ్యాలతో కూడిన ఈ యావత్ జగత్తును ఆ దేవదేవుని విశ్వరూపంలో ఒకే చోట ఉన్నదిగా అర్జునుడు చక్కగా చూచాడు. తతస్సం తతస్ విస్మయావిష్టో హృష్టరోమాధనంజయ ప్రణమ్య శిరసాదేవం కృతాంజలిరభాషత. ఆ విశ్వరూపాన్ని అనేక విధాలుగా, అనేక రూపాలుగా ఉన్నటువంటి ఆ రూపాన్ని దర్శించినటువంటి అర్జునుడు విస్మయములో మునిగి ఆశ్చర్యంతో కూడిన గగుర్పాటు పొందిన అర్జునుడు ఆ దివ్యునికి శిరస్సు వంచి అంజలి ఘటించి ఇలా వినయంగా పలుకుతున్నాడు. పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తదా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వానురగాం చ దివ్యాన్ అంటూ విస్మయంతో ఈ శ్లోకాలను పలుకుతూ ఓ దేవా, విశ్వాన్నంతా దర్శింపజేసే నీ శరీరమునే అనేక విశ్వరూపంలో సూర్యచంద్ర నవగ్రహ పంచ మహాభూతాలనే సర్వదేవతలను అనేక రూపాలతో ఉన్న ప్రాణుల సముదాయాన్ని, పద్మాసనంలో కూర్చొని ఉన్న సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని, ఋషులందరినీ, దివ్యమైన సర్పాలను చూస్తున్నాను అని మొదలుపెట్టి మరి ఇరవై శ్లోకంలో ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వ ఐకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపమిదం దివోగ్రం లోకత్రయం ప్రవ్యదితం మహాత్మన్ అని, ఓ మహాత్మా, దివి నుండి భూమి వరకు ఉన్న బ్రహ్మాండం యావత్తు దిశ దశల అనంత విశ్వరూపమే వ్యాపించి ఉన్నది. అద్భుతమైన ఉగ్రరూపం చూచి మూడు లోకాలు మిక్కిలి తపిస్తున్నాయి అని పలుకుతూ పరమాత్మ ఆ అనంత విశ్వరూపిణిలో సృష్టి వెష్టిగా సమిష్టి స్థాయిలలో అన్ని తారతమ్యాలను విశ్వరూపంలో చూడగలుగుతున్నాడు. అండి, అంతటా అన్ని స్థాయిలలో ఉన్నది ఆ పరమాత్మ తత్వమేనని అవగాహన చేసుకోగలుగుతున్నాడు. మరి ఈరోజు ఇరవై ఒకటో శ్లోకం. అమీహిత్వాం సురసంగా విశంతి కేచిద్భీతా ప్రాంజలయో గృణంతి స్వస్తిత్యుక్తా మహర్షి సిద్ధ సంగాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. విస్మయంతో ఆ విశ్వరూపాన్ని స్తుతిస్తున్నాడు. ఆ ఈ దేవసంఘాలు, ఆత్మజ్ఞానులు అనంత విశ్వరూపంలోకి ప్రవేశిస్తున్నారు. అంతటి జ్ఞానం లేని కొన్ని ప్రాణులు భీతిల్లినవై అంజలి ఘటిస్తూ స్తుతిస్తున్నాయి. మహర్షుల సిద్ధుల యొక్క సమూహాలు ఆసన్నమై ఉన్న భయంకర యుద్ధాన్ని, జనక్షయాన్ని అంటే జన సంహారాన్ని దృష్టిలో ఉంచుకొని శుభం భూయాత్, శుభం కలుగుగాక అని చెప్పుచూ అనంతతత్వమైన ఆ విశ్వరూపమైన అనేకమైన స్థుతులతో స్తుతిస్తున్నారు. రుద్రాదిత్యా వసవో ఏ చ సాధ్యా విశ్వేస్వినౌ మరుతశ్చోష్మపాశ్చ గంధర్వ యక్షాసుర సిద్ధ సంఘా వీక్షంతే తాం విస్మితాశ్చైవ సర్వే. రుద్రులు, ఆదిత్యులు, వసువులు, సాధ్యులు, విశ్వదేవతలు, అశ్వినులు, మరుత్తులు, పితరులు, గంధర్వ యక్ష అసుర సిద్ధ సంఘాలన్నీ మహా ఆశ్చర్యంతో నిండినవారై అనంత విశ్వరూపాన్ని చూస్తూ ఉన్నారు.
ఇంకా రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో రూపబాహురూపాదం బహూదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోక ప్రవ్యతితాంతస్తథాహం. పరమాత్ముడు ఆ మహాబాహుగల ఓ పరమాత్మ అనేక నోళ్లతో, నేత్రాలతో, బాహులతో, తొడలతో, పాదాలతో, పొట్టలతో, అనేక కోరలతో భయంకరంగా ఉన్న అనంత రూపాన్ని చూచి సర్వలోకాలు మిక్కిలి తప్పిస్తున్నాయి. నేను కూడా అలాగే తప్పిస్తున్నాను స్వామి అని చెప్పుకుంటూ నభస్పృశం దీప్తమనేక వర్ణం వ్యాత్తాననం దీప్త విశాల నేత్రం దృష్ట్వా హిత్వాం ప్రవితాంతరంతరాత్మా ధుతిం విందామి శమం చ విష్ణు. విశ్వమంతా వ్యాపించి ఉన్న ఓ విశ్వరూప, ఆకాశాన్ని అంటుతూ మిక్కిలి ప్రకాశిస్తూ అనేక రంగులతో బాగా తెరచి ఉన్న నోళ్లలో బాగా ప్రకాశించే విశాలమైన నేత్రాలతో ఉన్న నీ విశ్వరూపం చూడటం వలన నేను వ్యధ చెంది ధైర్యాన్ని శాంతిని పొందలేకున్నాను అని ఆ విశ్వరూపాన్ని ఉగ్రరూపాన్ని చూసి భయపడుతూ ఇంకా చెప్తున్నాడు. ఎందుకని భయపడుతున్నాడు? దంష్ట్రా కరాళాని చతే ముఖాని దృష్టైవ కాలానల సన్నిభాని దిశో న జానేన లభే చ శర్మ వసీద దేవేశ జగన్నివాస ప్రసీద దేవేశ జగన్నివాస. పంచమహాభూత సమగ్రహ చంద్ర పంచమహాభూత నవగ్రహ సూర్యచంద్రాది గల సర్వదేత దేవతలను శాసించేవాడా, సర్వలోకాలను సర్వలోకాలను ప్రాణులందరిలోనూ వసించుచు సర్వ ప్రాణులను లోకాలను నీలోనే ఉంచుకున్నవాడా, భయంకరమైన కోరలతో అగ్ని వంటి ముఖాలను చూసినందువలన దిక్కుతోచడం లేదు, శాంతిని పొందలేకుండా ఉన్నాను. ఓ ప్రభో ప్రసన్నుడవు కమ్ము, ప్రసీద దేవేశ జగన్నివాస, ప్రసన్నుడవు కమ్ము అని ప్రార్థిస్తూ ఆ విరాట్ రూపంలో వివరాలు స్పష్టమవుతున్న కొలది ఆ అనంత జ్ఞాన చైతన్య స్వరూపుడు నోళ్లు తెరవడంతో భయంకరమైన కోరలు కనిపిస్తున్నాయి. అర్జునుని హృదయం భయంతో కంపిస్తున్నది. అద్భుతమైన ఈ విశ్వరూపానికి తోడు భవిష్యత్తు దర్శనంతో భయానత్వం, భవిష్యత్తులో ఎలాంటి భయానక దృశ్యాలు కూడా ఇక్కడ గోచరమవుతున్నాయి. అవి తోడవుతూ అర్జునుడిని ఇంకా భయాన్ని కలిగిస్తున్నాయి. అమీచత్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావని పాల సంఘైః భీష్మో ద్రోణ సూతపుత్రస్తథాసౌ సహస్మది ఐరపి యోధముఖ్యైః. సమరణుడు ప్రతిపక్షంలోని రా రాజుల సమూహంతో సహా ఈ ధృతరాష్ట్రుని కొడుకులు భీష్ముడు, ద్రోణుడు, సూతపుత్రుడైన కర్ణుడు, అలాగే నా పక్షంలోని ముఖ్యులైన యోధులు కొందరు అనంత విశ్వరూపుని లోనలోకి ఆ నోళ్లలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇరవై ఏడవ శ్లోకం. వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని కేచిద్విలగ్న దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణతైరుత్తమాంగైః. స్వామి చెప్తున్నాడు, కోరలతో భయంకరంగా ఉన్న ఆ అనంత రూపుని నోళ్లలోనికి వారు త్వరపడుతూ తొందరగా ప్రవేశిస్తున్నారు. కొందరైతే పళ్ళ సందున ఇరుక్కొని చిక్కుకొని ఛిద్రమై నలిగిపోతున్న తలలతో కనిపిస్తున్నారు. ఈ విధమైనటువంటి భయంకరమైన దృశ్యాన్ని చూసిన అర్జునుడు భయకంపితుడవుతూ ఆ తర్వాత శ్లోకాలు మళ్ళా చూస్తున్నాడు. ఈ విధంగా పరమాత్ముడు ముందుగా శాంతి స్వరూపంతో అంత సౌమ్య రూపాన్ని చూపిస్తూ ఎదుగుతూ ఎదుగుతూ దివి నుంచి భూమి వరకు ఎప్పుడైతే ఆ రూపాన్ని చూపించాడో అందులో ఉగ్రరూపము, అనేక మంది భవిష్యత్తులో జరగబోయే భయానక దృశ్యాలు, ఎవరెవరు చనిపోబోతున్నారు అనే దృశ్యాలు చూసి అర్జునుడు భయకంపితుడయ్యాడు. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో. ఇలాంటి విశ్వరూపం కొందరికి మాత్రమే సాధ్యం. ఆ పరమాత్ముని యొక్క అనన్య భక్తితో సేవించిన వారికి, పరమభక్తులకు ఇది ప్రాప్తవుతుంది. పరమాత్ముడు మన దేహంలోనే అన్ని రూపాలుగా ఉన్నాడు. భగవద్గీత యొక్క బోధ, ఈ విశ్వరూపం యొక్క అద్భుతమైన దర్శనం ఒక అద్భుత ఘట్టం. కృష్ణుల్లోనే అనంతమైన విశ్వం ఉండడం అనేది ఇది వాస్తవం, సత్యదర్శనం, విశ్వరూప దర్శనం, స్వస్వరూప దర్శనం. ఆ అనంతమైన విశ్వరూపం మనలో పదవ అధ్యాయంలో ఇరవై శ్లోకం చెప్పాడు. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః. అంతటి అనంత విశ్వరూపము మన అందరిలో కూడా బీజ రూపంగా ఉన్నాడు. కానీ మనము తెలుసుకోలేకపోతున్నాం. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళ.